Welcome to Pocham Lavanya kitchen. Butter naan రోటీలు అండ్ butter chicken masala ఇది ఎలా చేయాలో చూపిస్తాను. మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లోనే ఐటమ్తో ఇలా చేసుకోవచ్చు. చికెన్ ఫ్రెష్గా తీసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి ఒక టీ స్పూను, పసుపు పావు టీ స్పూను, కారం వన్ టీ స్పూను, ధనియాల పొడి హాఫ్ టీ స్పూను, మిరియాల పొడి హాఫ్ టీ స్పూను, గరం మసాలా పావు టీ స్పూను. ఇందులో ఓన్లీ లవంగాలు, షాజీరా, యాలకులు, దాల్చిన చెక్క ఇవి మాత్రమే ఉంది. ఇందులో మిరియాలు వేయలేదు కాబట్టి మిరియాలు సపరేట్ వేసాను. సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూను ఆయిల్, అలాగే గుప్పెడు పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు మసాలాలన్నీ వేసాం కదా, ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. బాగా ముక్కలు పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇది butter chicken కోసం మసాలా కోసం ముందుగానే చికెన్ మారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా మారినేట్ చేసిన తర్వాత ఇది ఒక పదిహేను నిమిషాలు అలాగే ఉంచేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. ఒక బౌల్ పెట్టేసుకోవాలి. బౌల్ వేడెక్కిన తర్వాత మనం ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వేసేసుకోవాలి. ముందుగా చికెన్ మారినేట్ చేసుకున్నాం కదా, అది కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మారినేట్ చేసుకున్న చికెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే పెట్టేసాం కదా, ఆ చికెన్ పీసులు ఇందులో వేసేసుకోవాలి. ఇది మరోసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. butter chicken కాబట్టి ముందుగా ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇంకొక బౌల్లో ఆనియన్స్ ఉడికించుకోవడానికి పెద్ద బౌల్ తీసుకున్నాను. ఇది ఒక బౌల్ వేడి చేసుకోవాలి. ఒక బౌల్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఇందులో కొద్దిగా దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే యాలకులు, మిరియాలు కొద్దిగా వేసేసుకోవాలి. కప్పు నిండా ఉల్లిపాయల ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. గరం మసాలాలు ఇవి ఫ్రెష్గా ఉండడం వల్ల ఘాటుగా ఉంటుంది. ఉల్లిపాయలు వేసిన తర్వాత కొద్దిగా వేగనివ్వాలి. సగం వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకుందామా. ఈ చికెన్ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
ఇది పావు కిలో కంటే కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను, నలుగురికి సరిపోయేటట్టుగా తీసుకున్నాను. ఇది ఇంకా జర ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఫ్రై చేసే వరకు మొత్తం వాటర్ ఇంకిపోయిన వరకు ఆయిల్లో పై తేలినంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో ఉప్పు వేసేస్తే త్వరగా ఉడుకుతుంది కాబట్టి కొద్దిగా ఉప్పు వేసేసుకుందాము. మరోసారి కలుపుకుంటూ మూత పెట్టేసుకోవాలి. ఇది కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. జీడిపప్పు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోవాలి. పదిహేను ఇరవై గల మీకు గ్రేవీ ఎలా కావాలా, ఎక్కువ కావాలా తక్కువ కావాలా అందాక తీసుకొని పెట్టుకోవాలి. టమాటాలు మూడు టమాటాలు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు ఉడికిందో లేదో సగం ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికింది. మనం టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకోవాలి. టమాటాలు కూడా ఉడికించుకోవాలి. ఇందులో కొద్దిగా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కారం ఉంటే కారం కూడా వేసేసుకోవచ్చు. నా దగ్గర కొన్ని ఎండుమిరపకాయలు ఉన్నాయి, అవి వేసేస్తున్నాను. టమాటాలు కూడా ఉడికిపోయే వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చికెన్ ముక్కలు నీరంతా వచ్చింది కదా, ఈ నీరంతా వచ్చిన తర్వాత మరొకసారి కలుపుకొని ఇంగిపోయే వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేసి మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. ఇందులో ఇలా వెల్లుల్లి పేస్టు ఒక టీ స్పూను, అలాగే ఒక టీ స్పూన్ పసుపు. కూరలో కూడా చికెన్లో కూడా వేసాం కదా, ఇందులో కూడా కొద్దిగా వేసేసుకోవాలి. వేటికి వాటికే మసాలాలు వేస్తూ ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఒక వాటికి వేసినా ఇంకో వాటికి వేయకుండా ఉంటే తప్పగా ఉంటుంది. కాబట్టి దేనికి దానికే సపరేట్గా మసాలాలు వేసుకోవాలి. మరో కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి, పసుపు, కారం వేసినట్టు గరం మసాలా కూడా వేసేసాం కాబట్టి ఇది ఉడికించుకొని చల్లార్చుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. ఫైవ్ మినిట్స్ అయింది, ఇది బాగా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీరు వాటర్ పోసి ఉడికించుకోవచ్చు, ఎలాగైనా ఉడికించుకోవచ్చు. నేను ఆయిల్లోనే ఉడికించుకొని పెట్టుకుంటాను. ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇది బాగా చల్లారిపోయింది. ఇది ఒక బౌల్లో తీసుకోవాలి.
ఇందులో మసాలా పేస్ట్ వేసాను కదా, ఇది కూడా కాజు హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేసుకున్నాం కదా, ఇది కూడా పేస్ట్ వేసేసుకోవాలి. చికెను చూసారా, ముక్కలంతా పైకింది, ఆయిల్ అంతా తేలింది. ఇంతవరకే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిందంటే పర్ఫెక్ట్గా చికెన్ ఉడికినట్టు. ఇది ఆయిల్ అనే ఉడుకుకున్నాను అనమాట. మసాలాలు వేసి సపరేట్గా చికెన్ ఫ్రై చేసుకున్నాము. ఇది స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది మసాలా పేస్ట్ వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకున్నాను. ఇది కాజు పేస్ట్ రెడీగా ఉంది. ఇప్పుడు స్టవ్ ముట్టించుకోవాలి. ఇది బౌల్లో మళ్ళీ పెట్టేసుకోవాలి. బటర్ వేసేసుకోవాలి. బటర్ కరిగిన తర్వాత ఈ పేస్ట్ డైరెక్ట్ వేసేసుకోవాలి. ఇందులో అన్ని మసాలాలు వేసాం కాబట్టి ఇప్పుడు ఏది అవసరం లేదు. పేస్ట్ వేసేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడకనించాలి. ఐదు నిమిషాలు అయింది, ఆయిల్ అంతా పైకి తేలింది. ఇందులో ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కలు వేసేసుకోవాలి. అలాగే కాజు పేస్ట్ కాజు పేస్ట్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో గరం మసాలా, కారము, ఉప్పు అన్నీ వేసేసాం కాబట్టి మరొకసారి టేస్ట్ చేసి ఉప్పు వేసేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. కస్తూరి మెంతి ఇది బాగా పొడి చేసుకోవాలి. కస్తూరి మెంతి వేసిన తర్వాత మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. butter chicken masala రెడీ అయింది. ఆయిల్ అంతా తేలిన తర్వాత ఫ్రెష్ క్రీము వేసేసుకోవాలి. ఇది స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Butter chicken ready. Butter naan కోసము ముందుగా పెరుగు తీసుకోవాలి. ఒక పెద్ద బౌల్ తోటి పిండి నలుగురు సరిపోయేటట్టుగా నేను పెరుగు మూడు స్పూన్ల వేసేస్తున్నాను. అర టీ స్పూను సోడా, అర టీ స్పూను ఉప్పు. ఇది ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది పెద్ద కప్పు అంతా మైదా పిండి తీసుకోవాలి. ఇందులో వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేసేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అంత ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఒక్కసారే పోసుకోకూడదు, మరీ మెత్తగా కాకుండా చపాతి ముద్దలాగా కలుపుకోవాలి.
ఇది చపాతి ముద్ద ఇలా చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు నాననివ్వాలి. దీని మీద మూత పెట్టేసుకోవాలి. నానబెట్టేసుకున్న మైదా పిండి ఇది చిన్న చిన్న ముద్దలు తీసి పక్క పెట్టుకోవాలి. ఒక చపాతి ముద్ద తీసుకోవాలి. ఇలా పొడుగులా చేసుకోవాలి. ఇది స్టవ్ మీద రెండు పెంక పెట్టేసుకోవాలి. ఇందులో ఉల్లిగడ్డ గింజలు, కొత్తిమీర కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఫోర్క్ తీసుకొని కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి. ఇటువైపులా వాటర్ అద్ది పెట్టేసుకోవాలి. పెంక బాగా వేడయింది. ఒకవైపులా పెట్టేసుకొని ప్రెస్ చేయాలి. ఎందుకంటే ఇటు మనము ఇటువైపు తిప్పేటప్పుడు కింద పడకుండా ఇలా ప్రెస్ చేసుకోవడానికి. కొద్దిసేపు వేడయిన తర్వాత అలా ఉంచేసిన తర్వాత ఇలా తిప్పి పెట్టేసుకోవాలి. కోవాలి సేమ్ ఇలా ప్రెస్ చేసుకోవాలి. వేడిగానే ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ తిప్పి వేసేసుకోవాలి. ఇలా కింద పడిపోకుండా పట్టుకుంటున్నాను. ఇలా అయిన తర్వాత తీసేసుకోవాలి. ఇదిగోండి బటర్ నాన్ ఇలా వెరైటీగా వచ్చింది కదా, బటర్ నాన్ రెడీ. చూసారా, butter naan plus butter chicken masala, ఈ రెండు కాంబినేషన్తో నేను ఇలా చేశాను. ఎలా ఉందో మీరు చూసి చెప్పండి. మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లోనే ఇంట్లోనే ఐటమ్తో ఇలా చేసుకోవచ్చు. టేస్ట్ చేసి ఎలా ఉందో మీరు కామెంట్లో పెట్టండి. Please subscribe.